Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజల భద్రత రాష్ట్ర ప్రభుత్వ ప్రాధాన్యత, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. మోంతా తుఫాన్ ప్రభావం నేపథ్యంలో నల్లజర్ల మండలంలోని అనంతపల్లి గ్రామం వద్ద ఎర్రకాలువ వరద నీటి ప్రవాహాన్ని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ప్రత్యక్షంగా పరిశీలించారు. ఎర్రకాలువలో నీటి మట్టం పెరుగుదల, ముంపు ప్రభావిత ప్రాంతాలు, జంగారెడ్డిగూడెం వద్ద జరుగుతున్న ప్రాజెక్ట్ నిర్మాణ స్థితి వంటి అంశాలపై కలెక్టర్ కీర్తి చేకూరి క్షేత్రస్థాయిలో సమీక్ష నిర్వహించారు. రూట్ మ్యాప్ ఆధారంగా వరద నీటి ప్రవాహ దిశ, ముంపు ప్రమాద ప్రాంతాలను ఇంజనీరింగ్ బృందంతో సమీక్షించిన కలెక్టర్ అవసరమైన నియంత్రణ చర్యలు తీసుకోవాలని సూచించారు. అనంతరం కలెక్టర్ రైతులతో ముఖాముఖి మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. నల్లజర్ల మండల పరిధిలో 1235 హెక్టార్లలో వరి సాగు జరగగా మోంతా తుఫాను ప్రభావంతో 110 హెక్టార్ల పంట పడిపోయి నష్టం వాటిల్లిందన్నారు. ఇప్పటి వరకు సేకరించిన డేటా ప్రకారం మండలంలోని 12 గ్రామాలకు చెందిన 83 మంది రైతులకు ఈ మేరకు నష్టం జరిగిందన్న అంచనాలకు వచ్చినట్లు అధికారుల నుంచి ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. పంట పొలాల్లో నీరు నిల్వ ఉండకుండా పిల్ల కాల్వలు ఏర్పరిచి నీరు బయటకు వెళ్లేలా చర్యలు తీసుకోవాలని రైతులకు కలెక్టర్ సూచించారు. ప్రజల భద్రత మరియు రైతుల పంట రక్షణ రాష్ట్ర ప్రభుత్వ ప్రాధాన్యత అని, తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో రైతుల నష్టాలను అంచనా వేసి తక్షణ సాయం అందించే చర్యలు చేపడతామని కలెక్టర్ కీర్తి తెలిపారు. కలెక్టర్ వెంట కొవ్వూరు RDO రాణి సుస్మిత, ఇతర శాఖల అధికారులు మరియు రైతులు పాల్గొన్నారు.
900 క్యూసెక్స్ వస్తున్నా సరే మనం 3500 రిలీజ్ చేస్తున్నాం మేడం. ఎందుకంటే they are emptying the water because due to the flash floods, madam, to avoid that further.
అంతవరకు చేయగలుగుతున్నాం. కానీ మీకు ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయి.
అంటే whatever the collecting here, it will be communicated this point, madam. ఇక్కడ వచ్చి కమ్యూనిటీ అవుతుంది మేడం.
అంటే అలా కాదు, ఇప్పుడు మీకు వర్షం ఈరోజు సివియర్ సైక్లోన్ ఈరోజు ఉంది, అక్కడి నుంచి వస్తుంది అంటున్నారు కాబట్టి చూడాలి.
కలెక్షన్. అవును సార్.
ఇప్పుడు మీరు ఎంత
2.5.
ఇంకా సరిపోతుంది దగ్గర.
అంటే సరిపోతుంది మేడం. ఎందుకంటే మనకి 181కి ఆ డిఫరెన్స్ వల్ల మనం
ఈ నాలుగు ఈ సైడ్
మేడం యాక్చువల్లీ
మీరు విత్తనం మార్చారా?
కాదు మేడం,
ఇది
కాదు మేడం, ఇది సంపత్ క్రాప్ మేడం.
వెరైటీ ఏంటి?
ఇది MPR 126 harvest మనం ఏంటంటే సన్న బియ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ చేస్తాం.
Taking it, we are taking this.
civil Supplies తీసుకుంటున్నారు. అగ్రికల్చర్ క్లైమేట్ రిస్క్ కాదు, మనం ప్రమోట్ చేయకూడదు యాక్చువల్గా. ఎక్కువ దిగుబడి వస్తుంది. సివిల్ సప్లైస్లో తీసి
మీకు దిగుబడి ఎంత వస్తుంది? ఎన్ని బస్తాలు వస్తాయి?
40, 45 వస్తుంది. ఎన్ని బస్తాలు ఉంది?
దిగుబడి ఎంత? 45 బస్తాలు.
అదే మేడం, వరి తప్ప వేరే క్రాప్ వెరైటీ బియ్యం ఒకటి ఏరియా 10.
వెరైటీ. అదైతే ఎంత?
అది 40 రూపాయలు.